హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. నా వీడియోస్ కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళు ఇప్పుడు దాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఇద్దో ఈ తలుపంతా కొంచెం చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, అంతా ఇదిగా ఉందనమాట. అయితే ఇది నేను మొన్న తీసుకొచ్చానండి. ఎంత ఇది ఫిఫ్టీ ఫార్టీ రూపీస్ అనుకుంటా. ఇంకా అయితే ఈ దుమ్మంతా ఇలాగ నీట్గా అయితే దీంతో ఇలా క్లీన్ చేస్తుంటే చాలా నీట్గా పోతుందనమాట. ఆ చిన్న చిన్న డస్ట్ అంతా అయితే అదంతా దుమ్మంతా ఇలాగా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. నా కొడుకేమో అటు సైడ్ నుంచి ఒరే లేరు అటు జరుగురా అన్నా కానీ వాడు జరగట్లేదండి. ఇంకా అలాగా తర్వాత వాడిని పక్కన పెట్టేశాను. ఇంకిద్దో ఈ సన్న డస్ట్ అనమాట. ఇదంతా అయితే నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఈ తలుపులో ఏంటంటే చిన్న చిన్న డస్ట్ అనమాట. ఇవి చిన్న చిన్న సందుల్లాగా అలా డిజైన్ ఉంటుంది కదా, దాంట్లో మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా ఈ దీంతో అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్నూన్ అండి, నేనేమో పాలకూర పప్పు చేశాను. అలాగే ఇంకా రైస్ అయితే వేసుకుని ఆమ్లెట్ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా నెయ్యి కూడా అయితే నేను వేసుకున్నాను. ఆ కూర ఏమో వేడి వేడిగా ఉంది పప్పు అయితే. ఇంకా దాంట్లో వేసుకొని అదంతా ఇలా కలుపుకున్నాను. ఇంకా చిన్నాడికి నెయ్యి వేసి పెడదాంలే, చిన్నాడు నేను ఇద్దరం తింటున్నాం అనమాట నెయ్యితోటి. ఇంకా వాడు గుడ్డు కూడా తింటున్నాడు. ఇంకా ఇదిగో నేనైతే ఈరోజు అసలు రెస్ట్ కూడా తీసుకోలేదండి. రెస్ట్ తీసుకోకుండా ఇలా పనులు అయితే చేస్తూనే ఉన్నానన్నమాట. సాయంత్రం వరకు అయితే ఇలా పనులు చేస్తూనే ఉన్న తర్వాత నా వంట రూమ్ చూసారా ఎలా ఉందో. ఉదయం ఏంటంటే పిల్లడికి అట్టలు అవన్నీ వేసేసి ఇంక ఈ వంట రూమ్లోకి అస్సలు రాలేదనమాట. వంట చేయడానికి టైం సరిపోయింది నాకైతే. ఇంకా అవన్నీ అలాగే పడేసి ఇంకా వెళ్ళిపోయామండి. తర్వాత వచ్చిన తర్వాత మా వాడు చూసారా, వాళ్ళ అంట వాళ్ళ అన్న టీ షర్ట్ అంటే అది వేసిందాక ఒప్పుకోలేదనమాట. ఇంకా అది వేస్తే ఇంక ఇక్కడంతా ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా ఇప్పుడు చిమ్మేస్తాంలే అనుకొని ఇంక ఇక్కడంతా సర్దుతూ ఉన్నానండి. ఈలోపు చూసారా మా వాడు వాటిని తీసుకొని డస్ట్బిన్లో ఇలా వేస్తున్నాడు అనమాట. మా ఇంటి పరిస్థితి చూసారా ఎలా ఉందో. మళ్ళీ నేనేంటంటే ఇంకా అక్కడ రెండు నిమిషాలు అలా కూర్చున్నాను. ఇంకా వీడు చూసారా లోపల ఉన్నవన్నీ తెచ్చాడు. స్పైడర్ మ్యాన్ అంట చెప్తున్నాడు, మాటలైతే అన్నీ చెప్తున్నాడండి వీడు. ఇంకా గిన్నెలన్నీ తెచ్చుకొని ఇక్కడ పంచాయతీ అయితే పెట్టాడనమాట వీడు. ఇంకా వీడేమో ఇలా పంచాయతీ పెడుతూ ఉంటాడులే, వీడు పంచాయతీ పెడితే నాకు పనులు కావని చెప్పని ఇంకా వాడిని అయితే నిద్రకు వేయాలండి. నిద్రకు వేసిన తర్వాత ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ చేయాలి. నిద్ర ఈ మధ్య నిద్రపోవట్లేదు మా వాడైతే, ఆటల మీద పడిపోయి ఉన్నాడు అనమాట. చూడాలి నిద్రపోతాడో లేదో. ఇంకా నేనేంటంటే మా వాడు నిద్రపోయేటట్లు లేడులే అని చెప్పని ఇంక ఇక్కడ ఎంత సర్దుతూ ఉన్నానండి. ఇది ఎన్నిసార్లు సర్దినా కానీ మా చిన్నోడైతే లాగుతూనే ఉంటాడనమాట. ఇక్కడ ఇదంతా నీట్గా సర్దేసి ఇక్కడ ఏంటంటే బుక్స్ ఉన్నాయి కదా మా వాడి అన్నీ, కొన్ని బుక్స్ అయితే ఇంకా తీసుకెళ్ళలేదు వాడు, నేను పేర్లు రాస్తానులే నాన్న. వీళ్ళు ఏంటంటే వీళ్ళు బుక్స్ పోతూ ఉంటాయండి. మా వాడు చూసారా ఇంకా చీపురు తెచ్చాడు. ఇంక ఇవన్నీ చిమ్మాలంట, ఇట్లా చేస్తుంటారు పిల్లకాయలు కదండి. ఇంక ఈ బుక్స్ అన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా వీటి మీద అయితే పేర్లే రాయాలన్నమాట. పేర్లు రాసి ఇంకా నేను పంపించాలి. తర్వాత నేను ఏంటంటే ఇంకా ఇల్లంతా చిమ్ముతున్నాను అనమాట. మొత్తం చూసారా ఇవన్నీ ఎలా పడిపోయి ఉన్నాయో. ఇంకా అది కాకుండా ఇల్లు కూడా తుడవాలండి. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ తెచ్చిచ్చాడు వాడు. ఇంకా వాటర్ తాగేసి ఇంకా ఇద్దో నేనైతే ఇది మొత్తం అయితే ఇలా నీట్గా అయితే చిమ్ముతూ ఉన్నాను అనమాట. చీపురేమో ఆ చీపురు చిన్నదండి, అది బాగా రాదు, అందువల్ల అది అక్కడ పెట్టేసి ఇంకా నేనైతే ఇద్దో ఈ చీపురు అయితే తెచ్చుకున్నాను అనమాట. మా వాడు ఈ బుక్స్ అంటే పైన ఉంటాయన్నమాట, అవన్నీ తీసేస్తూ ఉంటాడు అయితే ఈ చిన్నాడైతే. అసలు యాక్చువల్గా అయితే అన్నీ నీట్గా సర్దుకునే దానికి ఎక్కడున్నా అక్కడ ఉండాలి, కానీ వీళ్ళు పిల్లల వల్లండి మొత్తం అయితే ఇంకా పాడైపోతుందన్నమాట ఇల్లు మొత్తము. ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళని ఏం అనలేను కదా, ఇంకా అలా చేస్తూ ఉంటారండి వీళ్ళైతే. ఇంకా ఇదిగో చూసారా ఎంత డస్ట్ ఉందో. ఇంక ఇదంతానైతే ఇలా చిమ్ముకుంటూ ఉన్నానండి. మొత్తం అనమాట ఈడి పేపర్లతోటి నిండిపోయిన ఇల్లంతా. అంటే నేను ఇంకా మార్నింగ్ ఏంటంటే చిమ్మడానికి కుదరలేదనమాట. ఇంకా ఆ రోజు నైట్ కొన్ని అట్లు, తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత కూడా వీటివన్నీ వేసాను కదా, ఇంకా కుదరలేదండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా చిమ్ముకుంటూ ఉన్నానన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఇటు సందుల్లోకి అంతా వెళ్ళిపోయినాయండి. ఒక్కోసారి ఇంకా అలా కుదురుతుందనమాట. ఇంకొక పక్కేమో డ్యూటీ టైం అయిపోతుంది కదా, అందువల్ల మళ్ళీ వచ్చి బాబుకి కూడా స్కూల్కి టైం అయిపోతుంది. ఇంక ఇవన్నీ టెన్షన్లు. ఇప్పుడు మనం ఇంకా చిమ్మలేములే అని చెప్పని ఇంకా అంట్లు మొత్తం అయితే ఇంకా వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇదిగో మొత్తం అయితే ఇలా నీట్గా అయితే చిమ్ముకుంటూ ఉన్నా. తర్వాత అంట్లు చూసారా, ఇన్ని అంట్లు అండి. ఇవన్నీ అయితే ఇలా తోమేశారనమాట. అంట్లు తోమడానికి నాకు వన్ అవర్ పట్టిందండి. తర్వాత మధ్యలో అలారం పెట్టేసుకున్నాను మా బాబు కోసం అయితే నేను. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళేలోపు ఇంకా ఇదంతా క్లీన్ చేసుకుందాంలే. ఇక్కడంతా అయితే చక్కెరని ఇంకా చెత్త అంతా పడిపోయిందనమాట. ఇంకా స్టవ్ కూడా తుడిచి చాలా రోజులు అవుతుందండి. చాలా రోజులు అంటే ఒక <clears throat> three days అవుతుందిలేండి. ఇంక ఇది కూడా అయితే ఇలా నీట్గా అయితే తుడుచుకుంటూ ఉన్నాను. వెనక వైపు మొత్తం అయితే ఇంకా ఈ గోడల దగ్గర అంతా లైట్గా జిడ్డు ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ అంతిద్దో పాలు మరకలన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా అలాగనమాట. అయితే దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనకు ఆ బర్నల్ ఉంటుంది కదా, ఈవెన్ ఎంత పొంగినా కానీ ఆ బర్నల్ మీద అయితే పడదనమాట. మనకు అక్కడ పడకుండా ఉంటే మన స్టవ్ అయితే సేఫ్ అనమాట. మెయిన్ అక్కడ పడితేనే కదండి, బర్నల్ మీద పడితే మనకి స్టవ్ వాటర్ పోతాయి అలాగా ఉంటుందన్నమాట, భయం వేస్తుంది కదా. కానీ దీనికైతే అలా లేదనమాట, ఆ ఛాన్స్ లేదండి. ఏం పడ్డా కానీ దాని మీదే పడిపోతుంది, సైడ్లో పడిపోతుంది అనమాట. ఇంకా దాని మీద నిలుస్తుంది. ఇంకా నేనేంటంటే ఇక్కడ ఒక తడిగుడ్డేసి ఇక్కడంతా జిడ్డు మరకలు అవన్నీ ఉంటే వాటిని అయితే ఫస్ట్ తుడుస్తున్నాను అనమాట. దీని మీద కూడా ఇంకేదైనా డస్ట్ గిస్ట్ ఏదన్నా ఉంటే ఫస్ట్ దీంతో తుడిచేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా స్ప్రే ఉంటుంది కదా, దాంతో అయితే నీట్గా <clears throat> బండ మొత్తం ఉంటుంది కదండి, దాన్ని అయితే తుడుస్తానమాట. ఏదేమైనా కానీ వంట రూమ్లోకి వెళ్ళామంటే ఇంకా పనమ్మటి పని వస్తూనే ఉంటుందండి. ఇంకా తప్పనటువంటి పనులు కదండి ఆడవాళ్ళకి. ఇంకా అలా అనమాట. ఇంకా నేనేంటంటే బాబు పడుకోలేదు, ఇంకా సరేలే అని చెప్పని ఇంకా వాడినైతే టీవీ చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా బొమ్మలు అవి పెట్టేసరికి ఇదిగో ఈ స్ప్రే ఉంది కదా, ఈ స్ప్రే అంతా అయితే ఇలా నీట్గా అయితే ఇంకా ఇలా కొట్టేస్తూ ఉన్నాను. ఒక పక్క ఏమో బాబుకి స్కూల్కి టైం అవుతుంది, మళ్ళా టెన్షన్ అనమాట. ఇంకా మళ్ళానేమో ఇదంతా తుడుచుకోవాలి. ఇంకా అలా ఇదేంటంటే ఈ వంట రూమ్లోకి వచ్చామంటే అసలు సర్దుతూ ఉంటే ఇంకా సర్దాలనిపిస్తూనే ఉంటుంది. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే బాబుకి స్కూల్కి టైం సారీ అండి, స్కూలు ఇంకా వదిలిపెడతారనమాట. ఇంకా నేనైతే టైం అవుతూ ఉంది. మా చిన్నాడేమో రామా వెళ్దాం లక్కీ దగ్గరికి అంటూ అరుస్తూ ఉన్నాడనమాట. ఇంకా నవ్వు వస్తుంది. ఇంకా వాడి మాటలన్నీ బాగుంటాయి కదా, క్యూట్ క్యూట్గా ఉంటాయి కదండి. ఇంక ఇక్కడంతా తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే ఆయిల్ మరకలన్నీ అవుతాయి కదండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇదంతా రుద్ది రుద్ది తుడుస్తున్నాను నేను ఆ లిక్విడ్ అది వేసుకొని. ఇదిగో మా చిన్నాడైతే వచ్చేసాడు అనమాట, రామా వెళ్దాము అనేసి. ఉండునానా ఇంకా టైం ఉందిలే అని చెప్పనేసి ఇంకా ఇలాగా ఇంకా కొంచెం టైంలో నేనేంటంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అలారం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం కొరవ ఉందనమాట. ఇంకా సరేలే అని చెప్పని ఇక్కడంతా ఇది జిడ్డు జిడ్డుగా ఉందండి, కొంచెం సోప్ అంతా వేసేసి ఇక్కడంతా ఏంటంటే నీట్గా అయితే కడిగేస్తున్నాను. ఇంక ఇది అయిపోతే ఇంక వెళ్ళేసి రావాలి పెద్దోడి దగ్గరికి అయితే. ఇంకా నేనేంటంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అయితే అలారం అయితే పెట్టుకుంటానండి. అలారం పెట్టుకొని ఇంకా అప్పుడు అంటే ఒక్క నిద్రపోయినా ఒక్కోసారి వచ్చిన తర్వాత నిద్రపోతాను కదా, అట్లా నిద్రపోయినా కానీ ఇంకా అలారం ఉందంటే ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా. ఇంకా అలా అయితే అలారం అయితే ఖచ్చితంగా పెట్టుకుంటానన్నమాట. ఇంకా పెట్టుకొని ఇంకా బయలుదేరుతానండి. ఇంకిదో ఇది మొత్తం అయితే ఇంక ఇలా నీట్గా అయితే కడిగేసానండి. ఇంకా కప్స్ అని ఇంకా చాలా అంట్లు, అసలు అంట్లు అయితే భయంకరంగా పడ్డాయి అనమాట. ఇంకా అంట్లు అన్నీ అయితే ఇలా తోమేసుకున్నాను అనమాట.
అసలు ఏంటంటే ఒక్క రోజు ఇది వచ్చినా అంట్లయితే భయంకరంగా పడతాయండి. ఇంకా ఇద్దో ఇలాగైతే ఈ స్టాండ్లు కూడా తీసేసి కడిగేసాను అనమాట నేను. సోప్ వేసి నీట్గా కడిగానండి. ఇంకా స్టాండ్లు ఇంకా ఈ రెండు స్టాండ్లు తెచ్చి ప్రస్తుతానికి అని చెప్పని వీటి మీద ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా పెద్దోడు ఏంటంటే ట్యూషన్కి ఈ రోజు నుంచి పంపిస్తున్నాను. ఇంకా వాడికి ఏందేదో అసలు వాళ్ళ సబ్జెక్ట్స్ మొత్తం మారిపోయాయి అనమాట. నాకేమో ఇంగ్లీష్ అంతగా రాదు. ఇంకా సరే అని చెప్పని వాడిని అయితే ట్యూషన్కి అయితే పంపించేసానండి. ఇంకా పాలు అయితే కొంచెం దానిలో ఉన్నాయన్నమాట. ఇంకొంచెం పాలు ఉన్నాయి. ఇంకా పెద్దోడిని ఏంటంటే స్నానం చేయరా ట్యూషన్కి వెళ్దాం అని చెప్పాను. వాడైతే స్నానానికి వెళ్ళిపోయాడు. నేనేంటంటే ఇద్దో పాలైతే ఇలాగ మొత్తము పెట్టేసాను అనమాట ముగ్గురికి అని చెప్పని. వాడేమో నాకు టైం అవుతుందమ్మా నాకు పాలు ఇవ్వంటూ ఉన్నాడు. సరేలే అని చెప్పని కొంచెం చల్లగానే ఉన్నప్పుడే ఇవ్వమన్నాడు. ఇంకా నేనేంటంటే కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా పాలైతే ఫస్ట్ బూస్ట్ వేసి ఇంకా వాళ్ళిద్దరికైతే పాలైతే ఇచ్చానమాట. ఇద్దో ఇలా బూస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా చిన్నవాడైతే అస్సలు ఊరుకుంటాడు వీడు. బిస్కెట్లు అయితే భయంకరంగా తినేస్తున్నాడు అండి. అప్పటికి నేను బిస్కెట్లు అయితే తీసుకోవట్లేదు. ఇంకా బిస్కెట్లు తీసుకోకుండా ఏవో ఒకటి స్నాక్స్ అని అలాగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తింటూ ఉన్నారు పిల్లలు అయితే. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు అదే మొన్న చేశాను కదా, డ్రై ఫ్రూట్ నట్స్ లడ్డు, ఇంకా అవన్నీ చేశాను కదా, ఇంకా అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగో పాలైతే ఇలా కాగు కాగేసిన తర్వాత చల్లగా కొంచెం చల్లార్చేసాను. చల్లార్చేసి పిల్లలిద్దరికైతే ఇలా ఇచ్చాను. ఇంకా వీళ్ళేమో తొందర చేస్తూ ఉన్నారు. సరేలే నేనేమో కాఫీ అయితే మళ్ళీ కలుపుకొని తాగుదాంలే అని చెప్పని ఫస్ట్ అయితే వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. మావాడు ఏంటంటే ట్యూషన్ లేదంట, వాళ్ళ మేడం ఏంటంటే ఏదో కట్టిస్తూ ఉంది. ఇంకా సరే పక్కింటి పాపను అడిగాను, ఆ పాప కూడా కొంచెం చెప్పింది. తర్వాత కింద శిరీష ఉంటే తన్ని ఫ్రీగా ఉన్నావమ్మా అడిగితే ఫ్రీగానే ఉన్నాను అక్క అని చెప్పింది. ఇంకా తన దగ్గరకైనా పంపించాలి వీడిని ఫోన్ చేసి, ఎందుకంటే వాడి వాడికి సబ్జెక్ట్స్ అవి అంతగా అర్థం కావట్లేదు. ఏవేవో పదహారు బుక్స్ ఇచ్చారండి. వాటిల్లోనే మ్యాథ్స్ వచ్చి మూడు, వన్ టూ త్రీ అంట. అట్లాగా ఈవీఎస్ సబ్జెక్ట్స్ అని ఏవేవో సోషల్ అంట, సైన్స్ అసలుకి, తర్వాత ఇంగ్లీష్ అని ఎందెందో బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ కాక మళ్ళా హిందీ బుక్స్ అని, తెలుగు, ఇంకా ఇలా కూడా ఉన్నాయన్నమాట. బుక్స్ అయితే పెద్ద పెద్ద బుక్స్ అసలు ఎలా ఉన్నాయంటే మేము కూడా చదవలేదన్నమాట అంత ఇదిగా అలా ఉన్నాయన్నమాట బుక్స్ అయితే. నేనైతే ఇంగ్లీష్ మీ ఎంత తెలుగు మీడియమేనండి. ఇంగ్లీష్ మీడియం వచ్చి నర్సింగ్ అప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉండిందనమాట. అదొక్కటే అనమాట వచ్చి రాని ఇంగ్లీష్ తోటి మేము భలే చదివేవాళ్ళమండి. ఇంకా అలా ఆ ఇంగ్లీష్ తోటే మాత్రమే అలా అనమాట. నాకైతే టెన్త్లో అయితే ఇంగ్లీష్లో కరెక్ట్గా థర్టీ ఫైవ్ మార్క్స్.
థర్టీ ఎంతో సంథింగ్ పాస్ మార్క్స్ అయితే వచ్చాయన్నమాట. హిందీ, ఇంగ్లీష్ ఈ రెండిట్లో అయితే హైలైట్ అనమాట మార్క్స్ అయితే. ఇంకా అలా అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది చాలా రోజుల నుంచి ఉంది, ఉతకాలి ఉతకాలి అనుకుంటుంటే ఇప్పుడు తీరికయిందనమాట నాకు. ఇంకా దీన్ని ఏంటంటే సర్ఫ్లో నానబెట్టాను డ్యూటీ నుంచి రాగానే. ఇంకా చీకటి పడిపోతుంది కదా, ఇంకా త్వర త్వరగా అయితే ఇంక ఇలా ఉతికేస్తూ ఉన్నాను అనమాట. సోపు కూడా ఏమి వేయలేదండి, ఆ సర్ఫ్ తోటి. ఇంకా దీన్ని అయితే ఇక్కడంతా బ్లాక్ బ్లాక్గా భలే మరకలైపోయింది అనమాట. ఇది బాబు అయితే ఇంకా పాస్ పోస్తూ ఉంటాడు కదా, ఇంకా అలా అనమాట. ఈ కాలి పట్టలు ఏంటంటే అదే దా ఆ సర్ఫ్ నీళ్ళలోనే పెట్టానమాట. ఇంకా మళ్ళీ దాన్ని అయితే మీరు అనుకోవచ్చు ఆల్రెడీ గుడ్డలు పెట్టారు కదా, మళ్ళీ ఈ కాలి పట్టలు దాంట్లో ఎట్లా పెట్టారని. ఇంకా దాన్ని సోప్తో కడిగేసి ఇంకా అప్పుడైతే ఇంకా దాన్ని దాంట్లో వాటర్ పోసేసి ఇంకా దీన్ని అయితే జాడిస్తానమాట నేను. ఇంకా ఇదిగో అసలు ఎంత పని అంటే ఈరోజైతే అసలు యాక్చువల్గా అసలు మళ్ళీ వాషింగ్ మిషన్లో కూడా బట్టలు ఉన్నాయండి. ఇంకా పని అయితే చేస్తూ ఉంటే వస్తూ ఉందనమాట. ఇవైతే మొన్న ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను కదా దానిపైన అనమాట. ఇంకా తీరిక లేక ఇంకా అలాగే పెట్టాను. ఇవైతే వర్షం నీళ్ళకి వాటన్నిటికైతే ఇంకా అక్కడ పక్కనంతా తడిచినట్టు అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిని కూడా అయితే కొంచెం సోప్ వేసి నల్లగా మురికైతే ఉన్నాయండి ఇవి. ఇంకా వాటిని కూడా అయితే ఇలా తుడు ఇలాగ మొత్తం అయితే కొంచెం అంత మరకలన్నీ పోతాయి కదా, బ్రష్ కొడుతున్నాను అనమాట. ఇంకా అలాగండి. ఇదైతే అసలుకి ఎంత ఉందంటే భలే బ్లాక్గా ఉందండి. అసలు ఎంత డస్ట్ ఉందంటే భయంకరంగా ఉందనమాట. దాన్ని కూడా అయితే ఇలా నీట్గా అయితే బ్రష్ కొట్టేస్తూ ఉన్నాను. ఇది కూడా అండి, ఇవి ఇది బ్లాక్గా ఉంటుంది కదా, ఇదైతే అసలుకి ఎన్ని సంవత్సరాలు అంటే almost all eight eight nine years అవుతుందన్నమాట. ఈ క్లాత్ అయితే నేను వన్ ఫిఫ్టీ పెట్టి కొన్నానండి చెన్నైలో. చెన్నైలో టీ నగర్లో బయట అమ్ముతూ ఉంటారు కదా, అక్కడైతే బేరమాడి మరీ కొన్నానమాట. అసలు నిజంగా షాప్లో కొన్న వాటికన్నా అదైతే ఇప్పటిదాకా కూడా అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే చినగరు కూడా చినగలేదండి, అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట అది ఫ్రిడ్జ్ కవర్ అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే ఉన్నాయి, బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను. మళ్ళీ వచ్చి ఇక్కడ వర్షం పడుతూ ఉందన్నమాట. మాకేంటంటే వర్షం పడితే ఈ లోపలికి వాటర్ వస్తాయన్నమాట. ఇక్కడ అంతా అయితే వాటన్నిటిని ఇలా నెట్టుకుంటూ ఉండాలి. అదిగో పక్కన పాపనైతే అడుగుతున్నాను, మా వాడికి ఏమన్నా చెప్తావా అని అడిగితే చెప్తానంటే అని చెప్తూ ఉందనమాట. ఇంకా వాడిని అయితే వెళ్ళరా అని చెప్తూ ఉన్నాను. బ్యాగ్ తీసుకొని వెళ్ళేసి చెప్పించుకోరా కొన్ని కొన్ని అంటున్నాను. ఇంకా వాడైతే వెళ్తున్నాడు అనమాట. మా చిన్నోడేమో లోపలుండి ఏదో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేనైతే ఇలా బట్టలు అయితే మడతేస్తూ ఉన్నాను. ఇంకా లేయలేదనమాట మా వాడు. కానీ లేస్తే ఇంకా వాడింత కమ్ముగా ఉంటాడు, వాళ్ళ అన్నయ్య లేడు కదా, వాళ్ళ అన్న వాళ్ళ అన్న వెనకాల వీడు కూడా వెళ్తాడనమాట. అలా చేస్తూ ఉంటారు. ఇదిగో వచ్చాడు చూడండి, మళ్ళా వెళ్తున్నాడు కదా అక్కడికి. ఇంకా ఇక్కడ ఇదిగో ఇక్కడ ఇవన్నీ కలిపెడుతూ ఉంటే అన్న దగ్గరికి వెళ్ళరా అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈ బట్టలన్నీ ఇస్తూ ఉన్నాడు వాడు. ఒరే అన్న దగ్గరికి వెళ్ళరా అని ఇంకా వాడిని అయితే ఒక రెండు నిమిషాలు అలా పంపించేస్తున్నాను. ఇంకా వాడు కూడా అయితే ఇక్కడ ఏం లేదండి, బట్టలు అవన్నీ మన పనికి అడ్డం వస్తూ ఉంటారు. పిల్లలు చేసే పని అదే కదా, ఇంకా అలా అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ అన్న దగ్గరికి అయితే వెళ్ళరా అంటే ఇంక వెళ్ళాడు వాళ్ళ అన్న దగ్గరికి. వాడేమో ఆ పాప ఏమో వాడికి ఏదో రీడింగ్ చేపిస్తూ ఉందనమాట. సైన్స్, సోషల్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ అయితే రీడింగ్ చేపిస్తూ ఉంది. ఇంకా వాడైతే చదువుకుంటూ ఉన్నాడనమాట. ఇదో ఇవన్నీ ఏంటంటే పని అంతా అయిపోయిన తర్వాత తలస్నానం చేశానండి.
ఇంకా నేనేంటంటే.
తలస్నానం చేసేసి ఇంకా చపాతీ పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేశాను. కలిపేసి ఇంకా ఇది గిన్నెలో ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా పెట్టేశాను అనమాట. చాలా స్మూత్గా ఉన్నాయండి ఇలా చపాతీలు చేస్తున్నా కానీ. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసామంటే, లే నేను ఒక్కోసారి టైం ఉంటే అలా పెడతాను, కానీ టైం లేకపోతే మాత్రం ఇంకా డైరెక్ట్గా చేసేసి కాలుస్తాను అనమాట. ఇంకా డైరెక్ట్గా చేసేసి ఇలా అయితే కాల్చేస్తాను. కానీ ఈసారి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా కలిపి పెట్టేసి ఆయిల్ కూడా వేసేసాను. నేను ఎప్పుడు కూడా కాల్చేటప్పుడు అయితే ఆయిల్ అయితే వేయను అనమాట. ఇంకా ఇలాగ డైరెక్ట్గానే ఇంకా ఆయిల్ లేకుండా కాలుస్తానండి. ఇంక ఇక్కడ ఏంటంటే చపాతీలు అయితే ఇలా కాలుస్తున్నాను. చపాతీలన్నీ ఇలాగా వేసేసి అయిపోయిందనమాట. ఇంకా అయిపోతే ఇంక ఇద్దో నూనె ఇంకా ఇక్కడైతే పెనం మీద అయితే కాలుస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, ఆయిల్ కూడా వేయలేదనమాట. ఆయిల్ కూడా వేయకపోయేసరికి ఎంత నీట్గా వచ్చినాయో. ఇంకా వీటిని అయితే ఇలా కాల్ చేసుకున్నానండి. నేనేంటంటే మార్నింగ్ చేశాను కదా, ఆకుకూర పప్పు ఉంది, పాలాకు పప్పు వేసేసి ఆకుకూర పప్పు అయితే చేశానమాట. ఇంకా అయితే ఈతో ఈ చపాతీలన్నీ అయితే కాల్చేస్తానండి. పిల్లలేమో ఆకలి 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 అంటున్నారు. ఇంకా అయితే నేనేంటంటే ఇదిగో ఇలా డెకరేట్ చేశాను అనమాట. దీంట్లో నాకు ఇష్టం అనమాట డెకరేట్ చేయటము. ఇంకా అయితే ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసి ఇదో ఇలా దీంట్లో పాలకూర అవన్నీ వేసేసానండి. పాల పాలకూర పప్పు అవన్నీ చేస్తున్నాను కదా, ఇదంతా అయితే ఇలా వేడి చేసుకున్నాను. ఇంకా ఇలా వేసేసుకున్నానండి. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో కొంచెం పూర్తిగా లైక్ అయితే.